వారికి చచ్చిన వారికి ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదించబడునుగాక అని తన కోడలతో అనెను అనేటువంటి మాట మనం చూస్తాం. బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఇతడు ఆశీర్వదింపబడును గాక. ఇక్కడ యెహోవా చేత అనేటువంటి మాట ఆమె సంభాషణలోనికి ఈరోజు ఎట్లా జరిగింది, అలాగా ఎలాగా అన్నప్పుడు దేవుణ్ణి ఆ సంభాషణలోనికి తీసుకుని వస్తూ ఉంది. దేవుడు ఈ దినాన పనిచేశాడు, అతన్ని దేవుడు ఆశీర్వదించిన. ఆమె ఏమందండి బెత్లెహేముకి వచ్చినప్పుడు ఒకటో అధ్యాయం చివరిలో, దేవుడు నా జీవితాన్ని చేదుగా చేశాడు అని అంది. నా జీవితాన్ని చేదుగా చేశాడు అన్న దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడు? ఉపకారము చేస్తున్నాడు దేవుడు, బోయజు ద్వారా ఉపకారము చేస్తూ ఉన్నాడు అనేటువంటి మాటల్ని మనం చూస్తాం. చచ్చిన వారికి కూడా ఉపకారం చేసేటువంటి దేవుడు అంటే ఏదో జరుగుతూ ఉంది. నా బిడ్డలు చనిపోయారు, నా భర్త చనిపోయాడు, కానీ ఏదో మేలు జరుగుతూ ఉంది. నూతనమైనటువంటి పాసిబిలిటీస్ అనేవి, నూతనమైనటువంటి సంభావ్యత అనేది ఎక్కడో ఆమె చూస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. కాబట్టి ఆల్రెడీ జరిగినటువంటి హ్యాపెనింగ్స్లో నుంచి, జరిగినటువంటి ఆ విషయాల్లో నుండి దేవుని యొక్క వేలి ముద్రలను మనము కనుగొనడం నేర్చుకోవాలి. ఈరోజు జరిగిన పనుల్లో దేవుని జోక్యం ఏంటి, దేవుడు ఎక్కడెక్కడ పని చేశాడు, దేవుడు ఎట్లా పని చేశాడని మనకు చేతనైనంత వరకు ఆలోచించడం, దేవుణ్ణి ఆ దిన పనుల్లోనికి తీసుకుని రావాలి. ఆయన ఆల్రెడీ చేశాడు, నువ్వు గుర్తించడం నేర్చుకోవాలి. సో మీరు ఎప్పుడన్నా ఆలోచన చేసినప్పుడు ఈ దినం అనేది ఆ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దేవుడి పాత్ర ఏంటి నా జీవితంలో.